Hello friends, welcome to Sainika Sanjay Reddy Air Force. Air Force ర్యాలీకి సంబంధించి ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇరవై ఏడవ తారీఖు ఎయిర్ ఫోర్స్ ర్యాలీ స్టార్ట్ అవుతుంది చెన్నై తాంబ్రం అనే ప్లేస్ లో అనమాట. చెన్నై నుంచి ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవే ఉంటుంది తాంబ్రం అనే ప్లేస్. ఇది air force station Tambaram. Eight airmen selection అనే ఒక ప్లేస్ అక్కడ ఉంటుంది అనమాట. అక్కడికి మనం వెళ్ళాలి. బట్ చాలా మందికి డౌట్, ఈ వీడియోలో చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది అంటే ఎలా వెళ్ళాలి, కన్వేయన్స్ ఏంటి, బెస్ట్ కన్వేయన్స్ ఏంటి, ఏ టైం కు రిపోర్ట్ చేయాలి, రైట్? సో ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఈ ఎవరైతే అగ్నివీర్ వాయు ర్యాలీకి పార్టిసిపేట్ చేస్తున్నారో, ప్రిపేర్ అయి పార్టిసిపేట్ చేస్తున్నారో, ప్రిపేర్ కాకుండా పార్టిసిపేట్ చేస్తున్నారో, what ever మీరు ఎవరైతే వెళ్తున్నారో ఖచ్చితంగా ఈ వీడియో ఒకసారి చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి ఖచ్చితంగా ఎవరు వెళ్తున్నారో. సో that ఏంటంటే ఈ చెన్నై రైల్వే సెంట్రల్ లోనే మీ మీ మిత్రులు లైక్ ఫ్రమ్ తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళు ఒకే ట్రైన్ లో రావచ్చు, లేదా హైదరాబాద్ అంటే ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళు ఒకే ట్రైన్ లో రావచ్చు. మోస్ట్లీ ఎందుకంటే గంటకు ఒక ట్రైన్ అయితే ఉండదు. మోస్ట్లీ ఒక ఒక ట్రైన్ లేదా రెండు ట్రైన్లలో నుంచి మీరు మాక్సిమం ఆ టైంలో పర్టికులర్ టైంలో వస్తారు, జనరల్ లో కానీ లేకపోతే రిజర్వేషన్ చేసుకొని కానీ. సో ఇక బస్సు గిస్సుల్లో అయితే వెళ్ళడం చాలా కష్టం. నియర్ బై వాళ్ళు అయితే వెళ్తారు, బట్ చాలా దూరం ఉన్న వాళ్ళు వెళ్ళడం చాలా కష్టం. సో ఒకసారి కమెంట్ చేయండి ఎవరెవరు ఏ ట్రైన్ లో వెళ్తున్నారో. ఒకసారి మీరు అక్కడే కలుస్తారు, మీకు ఒక నమ్మకం కలుగుతుంది. ఒంటరిగా వెళ్తున్నాం అనే కాన్సెప్ట్ లేకుండా ఒక గ్రూప్ గానే వెళ్తారు, రైట్? ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాము. డాక్యుమెంట్స్ కావాల్సినవి కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్? సో ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వెళ్తున్నారో చెన్నైకి సంబంధించి ర్యాలీకి సంబంధించి, wish you all the best first of all మీ అందరికీ, రైట్? అండ్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో September twenty fifth already notification ద్వారా అప్లై చేసుకున్న విద్యార్థులకు దయచేసి నేను మీకు చెప్తున్నాను, నోటిఫికేషన్ ద్వారా అప్లై చేసుకున్న విద్యార్థులకు exam twenty fifth of September నుంచి ఉంటుంది. ఇక హార్డ్లీ వన్ మంత్ పెండింగ్ ఉందన్నమాట. మీకోసము air force X group, Y group లేదా X Y group very least price లో ఎక్స్ గ్రూప్ తీసుకున్నా why group తీసుకున్నా కూడా వన్ నైన్టీ నైన్ రూపీస్ కే మీకు కోర్స్ ఇవ్వడం జరుగుతుంది. లేదు సార్ మేము ఎక్స్ అండ్ why రెండు తీసుకుంటామంటే just two ninety nine rupees కే మీకు కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్? సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ ప్రిపరేషన్ ఇంకా the best వేలో ప్రాక్టీస్ చేసుకోవడము, practice questions, previous year questions and moreover test series plan చేసుకోవడము, రైట్? కొంచెం మంచిగా ప్రాక్టీస్ చేసుకోవాలంటే అబ్వియస్లీ బై మీరు ఏదో ఒక కంటెంట్ మీద అయితే డిపెండ్ అవ్వాలి. సైనికాలో కూడా మంచి కంటెంట్ అనేది ఇస్తున్నాం ఎక్స్ అండ్ why group కు సంబంధించి. ఒకసారి గో అహెడ్ అవ్వండి. Just one ninety nine rupees and రెండు కోర్సులు టూ నైన్టీ నైన్ రూపీస్ లో మీకు అందుబాటులో ఉంటాయి అన్నమాట. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది అనమాట, రైట్? సో ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరెవరైతే వెళ్తున్నారో, మీరు ఎంతమంది వెళ్తున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. ఎవరు వెళ్తున్నారనే కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అండ్ ఏ ట్రైన్ వెళ్తున్నారో అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేస్తే కాస్త మిగిలిన వాళ్ళు కూడా ఆ ట్రైన్ లోనే కలిసేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు ఏ ట్రైన్ కి వెళ్తున్నారు అనేది, రైట్? ఖచ్చితంగా మీకు మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే, ఒంటరిగా కాకుండా మీరు అందరూ ఆ ట్రైన్ లోనే కలుస్తారు. దయచేసి మీరు షేర్ చేసుకోవచ్చు, రైట్? ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట, right? So obviously you are from ఏపీనా తెలంగాణనా, రైట్? రెండు ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే తెలియదు. రెండో విషయం ఏంటంటే ఏ టైం అయినా కానివ్వండి, మోస్ట్లీ నేను ఒకటి చెప్తున్నాను చూడండి, రిపోర్టింగ్ టైం నేను ఫస్ట్ చెప్తాను. రిపోర్టింగ్ టైం చాలా మంది ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ రిపోర్ట్ చేయాలన్నారు. మరి అలాంటి విషయాలు ఏం లేవు. నేను కూడా ఆల్మోస్ట్ కనుక్కున్నాను, ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ రిపోర్ట్ చేసే కాన్సెప్ట్ ఏం లేదు అక్కడ. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే రిపోర్టింగ్ టైం వచ్చేసి mostly before five A M twenty seventh అనమాట. Twenty seven August five A M లోపల మీరు అక్కడ ఉండండి. అంటే ఇంకో గంట ముందే ఉండేదానికి ప్రయత్నం అయితే చేయండి. ఫైవ్ ఏఎం లోపలనే ఉండాలా, ఇంకో గంట లేట్ వస్తే ఇబ్బంది అంటే ఏ ఇబ్బంది లేదు, తీసుకుంటారు. Five five to six A M నుంచి మీకు ఎంట్రీ అనేది జరుగుతుంది లోపల. ఇక్కడ మళ్ళీ డేట్ గుర్తుపెట్టుకోవాలి, twenty seventh August five A M లోపల మీరు చెన్నై ఎయిర్ ఫోర్స్ స్టేషన్ తామ్రం, ఎక్కడ తామ్రం, తామ్రం అనే ఒక air force station Tambaram, air force station Tambaram ఈ ప్లేస్ లో ఉండాలండి. ఇక్కడ మీకు ఎయిట్ ఎయిర్మెన్ సెలక్షన్ సెంటర్ అనేది అక్కడ ఉంటుంది. జస్ట్ మీ యొక్క ఈ యొక్క Tambaram air force station gate ఏదైతే ఉంటుందో ఈ గేట్ కు ఒక two three hundred meters, two లేదా త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. మీరు ఆ గేట్ దగ్గర పోయారంటే రిమైనింగ్ అంతా వాళ్ళే చూసుకుంటారు. ఎయిర్ ఫోర్స్ వాళ్ళు చాలా కైండ్ గా చాలా మంచిగా చూసుకుంటారు, రైట్? సో ఈ ఈ టైం కల్లా లోపల వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి ఎయిర్ ఫోర్స్ స్టేషన్. బట్ ఇక్కడ నుంచి ఎలా సార్ వెళ్ళేది, ఏదైనా కన్వీనియన్స్ ఏమైనా ఉందా సార్ అంటే అబ్వియస్లీ మీరు చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ కి వెళ్తారు అనుకుందాం. ఆల్మోస్ట్ అందరూ చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ కి వెళ్తారు, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళరు. ఈ నియర్ బై లైక్ చిత్తూరు, తిరుపతి ఇలాంటి వాళ్ళు ఏమైనా బస్సు గిస్సుకి వెళ్ళి డైరెక్ట్ గా పోతే అది వేరే విషయము. బట్ దూరం నుంచి వచ్చే వాళ్ళు చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ కి వెళ్తారు అన్నమాట. ఈ చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఆపోజిట్ లోనే, జస్ట్ ఆపోజిట్ అండి, ఆపోజిట్ మీకు కింద అండర్ సబ్వే కూడా ఉంటుంది, మీరు బయట నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట, రైట్? ఆపోజిట్ లోనే చెన్నై ఇది పార్క్ స్టేషన్ అనేది ఉంటుంది అనమాట. చెన్నై పార్క్ స్టేషన్ అంటే ఇది లోకల్ ట్రైన్ కోసం అన్నమాట. చెన్నై పార్క్ స్టేషన్ అన్నమాట, లోకల్ ట్రైన్ కోసం. ఈ లోకల్ ట్రైన్స్ ఈ యొక్క పార్క్ స్టేషన్ లో ఆగుతాయి, చెన్నై మెయిన్ స్టేషన్ లో ఆగవు అనమాట, రైట్? అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఎంత ఉంటుంది, ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్, అంతకంటే ఇంకా తక్కువే ఉంటుంది, three fifty to four hundred meters ఉంటుంది, అంతకంటే ఎక్కువ. అక్కడ నుంచి మీకు ఆటోలు బస్సులు ఇటు అటు ఏం దొరకవు అక్కడ, రైట్? మనం నడుచుకుంటూ పోవడమే. పార్క్ స్టేషన్ వెళ్ళిన తర్వాత మీరు అక్కడ టికెట్ తీసుకుంటారు. ఎక్కడికి సార్? తామ్రంకు టికెట్ తీసుకుంటారు.
తాంబరంకు టికెట్ తీసుకుంటారు అనమాట. తాంబరం ఎయిర్ ఫోర్స్ స్టేషన్ తాంబరంకు టికెట్ తీసుకుంటారు. హార్డ్లీ మీకు టికెట్ కాస్ట్ టికెట్ కాస్ట్ ఎంత ఫిఫ్టీన్ రూపీస్ అంత fifteen rupees to twenty rupees ticket cost ఉంటుంది మాక్సిమం అంతే. లోకల్ ట్రైన్స్ లో bus conveyance mostly bus conveyance అంత అంత కన్వీనియంట్ గా ఉండదు ఉండదంట. నేను కూడా విన్నాను, ఆల్రెడీ నేను ఉండొచ్చాను ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, ఇప్పుడు కాదులేండి. స్టేషన్ కు అక్కడ తాంబరంలో దిగిన తర్వాత ఇక్కడ ట్రైన్ ఎక్కి హార్డ్లీ మీకు ఒక గంట టైం పడుతుంది, వన్ అవర్ టైం పడుతుంది, వన్ అవర్ టైం పడుతుంది. ఇక్కడ తాంబరంలో దిగిన తర్వాత తాంబరంలో దిగిన తర్వాత మీరు అక్కడ నుంచి ఆటో తీసుకుంటారండి. ఆటో తీసుకుంటారు, రైట్? ఆటో తీసుకుంటారు. అయ్ ఆ ఆటో మహా అంటే షేర్ ఆటో తీసుకుంటే ఒక ట్వంటీ రూపీస్ లేదా ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటాడు షేర్ ఆటో. ఇండివిజువల్ గా ఆటోలు తీసుకొని పోతామనే ప్రయత్నం చేయకండి దయచేసి. అందుకే అందరూ ఒకసారి కలిసిపోయారంటే ఏంటంటే మీకంటూ ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. షేర్ ఆటోలు కూడా ఈజీగా దొరుకుతాయి అందరికి, రైట్? సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎంసీసీ అంటే Madras Christian College entrance gate side కు దిగాలి అనమాట, right? Madras Christian College entrance gate side కు దిగాలి, రైట్? సో అటువైపు నుంచి మీకు ఆటోలు గీటోలు అన్ని దొరుకుతాయి. ఇక్కడ నుంచి air force station Tambaram, air force Tambaram మీకు ఈజీగా షేరింగ్ లో ఆటోలు దొరుకుతాయి. అక్కడ నుంచి మీరు ఎయిర్ ఫోర్స్ స్టేషన్ తాంబరంకు హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ లో, రైట్, హాఫ్ అన్ అవర్ లో అక్కడ నుంచి వెళ్తారనమాట air force station Tambaram gate దగ్గరికి, ఓకేనా? Try to reach before five o'clock. లేదు ట్రైన్ నైట్ వెళ్తుంది, లేదంటే రేపు ఈవినింగ్ వెళ్తుంది, ట్వంటీ సిక్స్ ఈవినింగ్ వెళ్తుంది అంటే you arrange your own accommodation. అంతేగాని మీకు అక్కడ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ లో మీరు వెళ్ళగానే ఒక రోజు నైట్ వెళ్ళగానే మిమ్మల్ని ఎవడు పిలుచుకొని లోపల కూర్చోబెట్టడు, ఈ విషయాన్ని గమనించాలి, right? So mostly late night వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి, సో that ఈ జర్నీలోనే మీకు టైం అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ మీరు రెడీగా ఉంటారు అనమాట. లేదు ఒక రోజు ముందే ఎవరైనా మా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు తెలిసిన వాళ్ళు ఆడే ఆడో ఒకసారి పోయి పడుకుంటాం రైల్వే స్టేషన్ లో, ఇంకో చోట ఇంకో చోట అనుకుంటే మీ చాయిస్. ఎందుకంటే చాలా మందికి ట్రైన్స్ కరెక్ట్ టైం కు ఉండవు. రేపు ఈవినింగ్ చేరేటివి ఉంటాయి, దాని తర్వాత చేరేటి ఎల్లుండి మార్నింగ్ ఎప్పుడో ఉంటాయి. అలాంటి పక్షంలో ఒక హాఫ్ డే ఎర్లీగానే వెళ్లాల్సి వస్తుంది, తప్పదు. అలా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు టేక్ your own decision. లేదంటే మీరు ట్రై రైల్వే స్టేషన్ లోనే ఉంటారా, లేదంటే అక్కడ తాంబరం రైల్వే స్టేషన్ లో వెయిట్ చేయాల్సి వస్తుందా, లేదంటే ఎక్స్ట్రా ఏదైనా డార్మెటరీ టైప్ ఏదైనా తీసుకుంటారా, that is your choice. But try to before reach before five o'clock of A M, five o'clock A M twenty seventh morning, ఓకేనా? ఈ విషయాన్ని చక్కగా గమనించాలి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే try to avoid water bottles ఏమైనా బయట తీసుకోవడము, ఇట్లాంటి కాన్సెప్ట్ అన్ని అవాయిడ్ చేసుకోండి. రైల్వే స్టేషన్ లోనే ఐదు రూపాయలు ఇస్తే మోస్ట్లీ ఒకవేళ మీకు రైల్వే స్టేషన్ లోనే వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట, నింపుకోవచ్చు, రైట్? సో బయట ఫుడ్ మీకు మేబీ మోస్ట్లీ అంత బయట ఫుడ్ సూటబుల్ కాకపోవచ్చు చెన్నైకి సంబంధించిన విద్యార్థులారా గమనించాలా, రైట్? ఆల్రెడీ మేము తిని ఆల్మోస్ట్ లూజ్ మోషన్ కాన్సెప్ట్ కి వెళ్ళిపోయాం ఒకసారి, రైట్?
ట్రైనింగ్ లో ఉన్నప్పుడు. So try to avoid outside food. ఒకవేళ అవుట్ సైడ్ ఫుడ్ తింటూ ఉన్నాము అంటే లైట్ ఫుడ్ తీసుకోండి, heavy oil heavy masala concept తీసుకోకండి దయచేసి, రైట్? చెన్నైలో నాన్ వెజ్ బాగుంటుంది, అక్కడ ఈ బిర్యానీ బాగుంటుంది, ఆ బిర్యానీ బాగుంటుంది, ఆ బిర్యానీలో ఏం ముక్కలు వేస్తాడో కూడా తెలియదు, జాగ్రత్త రైట్. సో కొంచెం లైట్ ఫుడ్ సేఫ్ సైడ్ ఉండడానికి ప్రయత్నించండి. తర్వాత తర్వాత ఏంటంటే మీరు పరిగెత్తాలి, రైట్? పరిగెత్తేటప్పుడు ఇంకేదైనా గడబడైందంటే ఇంకా అయిపోయా కథ. ఓకే, సో దాని తర్వాత మీరు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎవరైతే రన్నింగ్ సెలెక్షన్ అవుతారో, ఫేజ్ వన్ ఫస్ట్ రన్నింగ్ ఇవన్నీ అయిపోతారో మీకు ఎగ్జామినేషన్ ఉంటుందండి నెక్స్ట్ డే, లేదంటే ఆ రోజు ఈవినింగ్, ఆ రోజు ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలి. మరి ఎంతమంది మీలో ప్రిపేర్ అయ్యారో ప్రిపేర్ కాలేదో I don't know, but ఎందుకంటే చాలా మంది సరదాగా వెళ్దాము చూసొద్దాం అనే కాన్సెప్ట్ లోనే ఉంటారు. చాలా సీరియస్ గా ప్రిపేర్ అయిన వాళ్ళైతే చాలా చాలా తక్కువ ఉండే. ఈ విషయాన్ని గమనించాలి. Important Documents ఏ కావాలనేది నేను చెప్తాను, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని మీరు వెళ్ళండి. చూడండి, writing material and important documents required, ఇది ఒక కాలం అన్నమాట. మీ నోటిఫికేషన్ లో ఇచ్చున్నారు. ఒకసారి మళ్ళీ నోటిఫికేషన్ టెలిగ్రామ్ ఛానల్ లో షేర్ చేస్తా, దయచేసి జాయిన్ అవ్వండి. హెచ్బి పెన్సిల్ కావాలా, ఎరేజర్ కావాలా, షార్ప్నర్ కావాలా, ఒకటి గ్లూ స్టిక్ అతికిచ్చేది కావాలా, స్టాప్లర్ కావాలా, black black and blue ball point పెన్నులు కావాలా, బ్లాక్ అండ్ బ్లూ. ఇది ఖచ్చితంగా నోట్ చేసుకోవాలండి, ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి. ఈజీగా దొరుకుతాయి, కావాలంటే ఎప్పుడైనా కొనుక్కోండి ఎవరైతే లేదు. Ten unattested recent not taken before six months passport size photos photograph. మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది ప్రత్యేకంగా ఇదే డౌట్ తో ఫోన్ చేస్తా ఉంటారు. నేను చాలా సార్లు చెప్పినా కూడా ఫోటోలు ఎలా తీసుకోవాలి అనే కాన్సెప్ట్ మీద నేను చెప్పాను ఆల్రెడీ, రైట్? పది పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకోవాలి. ఎలా ఉండాలా? సిక్స్ మంత్స్ కంటే రీసెంట్ గా ఉండాలి, లాస్ట్ సిక్స్ మంత్స్ లోపల తీసుకునేటివి ఉండాలి, లేదంటే ఇప్పుడు తీసుకునే ఇబ్బంది ఏం లేడా, ఓకేనా? ఖచ్చితంగా. అయితే colour size photographs, front portrait in light background gear exception for Sikhs. అంటే క్యాప్లు గీపులు ఇట్లాంటి అన్ని ఏం పనికి రాకుండా అంటే ఎట్లాంటి ఏంటంటే పెట్టుకొని ఇచ్చాకండి. హెడ్ గేర్ అంటే క్యాప్ పెట్టుకోవడం అనమాట. ఒక సిక్కులకు తప్ప మిగిలిన వాళ్ళకి ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. అవి చాలా ప్రాపర్ గా డీసెంట్ గా డీసెంట్ గా గుడ్ బాయ్ లాగా మీరు ఫోటో తీసుకోండి, లైట్ బ్యాక్గ్రౌండ్ తీసుకోండి, రైట్? కొంచెం డార్క్ షర్ట్ గిట్టు ఇట్లాంటి ఏమన్నా కొంచెం డార్క్ కలర్ ఏమైనా తీసుకుంటే బాగుంటది, రైట్? సో లేదన్నా కూడా ఇబ్బంది ఏం లేదు, దానికోసం మళ్ళీ ఫోన్ చేయకండి. The photograph is to be taken with candidate holding a slate in front of his. ఇట్లా పట్టుకోవాలి ఆ స్లేట్, ఇట్లా పట్టుకొని స్లేట్ లో నీ పేరు రావాలి. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారం నీ పేరు ఏ విధంగా వస్తుందో ఆ పేరు. ఏ రోజు ఫోటో తీసుకున్నావా ఆ రోజు ఫోటో. అరే సార్ ఈ రోజు మేము ఫోటో తీసుకునే ఇబ్బంది లేదు, ఒక నాలుగు రోజులు ముందు డేట్ వేసుకోండి, ఏమంత పోయింది ఏం లేదు ఆడ. ఓకే, ఒక ఒక పది రోజులు ముందు డేట్ వేసుకున్నా ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే వెరీ రీసెంట్ గా ఫోటో తీసుకున్నట్టే కాన్సెప్టే అనమాట, రైట్? సో ఏ ఏ రోజు ఫోటో తీసుకున్నా ఆ ఫోటో తీసుకున్న డేట్ అనమాట, ఇది మీ డేట్ ఆఫ్ బర్త్ కాదు. ఏ రోజు ఫోటో తీసుకున్నావో ఆ ఫోటో తీసుకున్న డేట్ కూడా కనపరావాలా మీ ఫోటోలో ఖచ్చితంగా, right? So clearly written on it with white chalk in capital, capital letter లో రాయాలి, స్మాల్ లెటర్ లో కాదు.
అర్థమైందా? పేరు క్యాపిటల్ లెటర్ లో రాయాలి. కింద డేట్ ఆఫ్ అంటే డేట్ ఆఫ్ ఫోటోగ్రాఫ్ టేకన్, ఏ రోజు అయితే ఫోటోగ్రాఫ్ తీసుకున్నారో దాని డేట్ రావాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ కాదు. ఈ విషయాన్ని గమనించాలా. స్లేటు బ్లాక్ కలర్ లోనే ఉంటుంది, మీరు వైట్ కలర్ లో చాక్ పీస్ తో రాయాల్సి వస్తుంది అనమాట. రైట్, అందుకే ఇంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. Next original and four attested photo copies of matriculation certificate. అంటే సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ఒక టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకోవాలండి. దాని తర్వాత వచ్చేసి సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీ సొంతంగా మీరు సంతకాలు పెట్టుకునేటి. చూడండి మీరే గ్రేట్, ఇప్పుడు మీరు సంతకాలు పెట్టుకునే లెవెల్కి వచ్చారు. రైట్? సొంతంగా సంతకాలు పెట్టుకునే ఒక నాలుగు కాపీస్ తీసుకోవాలి డేట్ ఆఫ్ బర్త్ కోసం. Original and four self attested ten plus two, మళ్ళీ సేమ్ ఇదే టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ అండి. ఇది కూడా నాలుగు మీ సెల్ఫ్ అటెస్టెడ్, ఒరిజినల్ మీద పెట్టారు, జాగ్రత్త, ఒరిజినల్ పెట్టద్దు సంతకాలు, రైట్, మీ జిరాక్స్ల మీద పెట్టాలి. Original and four self attested photo copies of domicile certificate. Domicile certificate అంటే నేటివిటీ సర్టిఫికేట్, అంటే ఏ ఏరియాకు చెందిన వాళ్ళు అన్నట్టు. మీరు తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్ర. చాలా మందికి డొమిసైల్ సర్టిఫికేట్ అనే కాన్సెప్ట్ మీద చాలా మంది ఎంఆర్ఓలు కానీ వీళ్ళు కానీ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. In place of that residence certificate ఇలాంటి కాన్సెప్ట్ ఇస్తున్నారు. మోస్ట్లీ రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా వర్కౌట్ అవుతుంది, not a big issue. Mostly వీలైతే డొమిసైల్ అనే హెడ్డింగ్ మీద సంతకం పెట్టించుకోండి, లేదు అంటే ఇంకా చేసేది ఏం లేదు, ఓకేనా, రైట్. లేదా original and four self attested photo copies of duly filled children of air force, ఇది అవసరం లేదు, వదిలిపెట్టేసేయండి, ఓకేనా, రైట్. మిగిలినవి అంటే మీకు అంత not so much important. వీళ్ళంతా సర్వీస్ చేసి వచ్చిన పిల్లోళ్ళకు వీళ్ళకు గురించి మాట్లాడే కాన్సెప్ట్ అన్నమాట ఇది. ఇవి మీకు ఆ మెయిన్ గా తీసుకెళ్లాల్సిన కంటెంట్, మెయిన్ గా తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్. ఇంకా ఎన్సిసి ఏదన్నా ఉందంటే ఎన్సిసి ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి, అటెస్టెడ్ నాలుగు అటెస్టెడ్ కాపీస్ తీసుకెళ్ళండి ఎన్సిసి కూడా ఏమన్నా ఉంటే, రైట్. సో ఇంకా any situation without original educational qualifications, without original మీరు అక్కడికి వెళ్ళారంటే సక్కంగా తీసి బయటికి పంపించరు, పోరానైనా వచ్చిన ట్రైన్కి ఎక్కిపోయేమన్నా ఉంటే అనేసి, ఓకేనా. ఖచ్చితంగా మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండాలి, right. So however candidate with photo copies of educational mark sheet mark sheets passing certificates may be permitted to appear in the rally only on production of a uh, certificate from college or institution principal certifying the original educational certificates, mark sheets are deposited with the college or institution. ఒక్క ఎగ్జామ్షన్ ఇవ్వడం ఏం జరిగిందంటే ఒక్క ఎగ్జామ్షన్ ఏమి జరిగిందంటే ఒకవేళ మీకు సర్టిఫికెట్స్ ఒరిజినల్ మార్క్ షీట్లు లేవు, మీ కాలేజీలో ఉన్నాయి, కాలేజ్ వాళ్ళు ఇవ్వలేదంటే మీ ప్రిన్సిపల్, కాలేజ్ ప్రిన్సిపల్ సంతకం పెట్టిస్తాడు, మీ యొక్క మీ ఫలానా వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఫలానా ఫలానా మా దగ్గరనే ఉన్నాయని ఒక సంతకం పెట్టించి ఒక లెటర్ ఇస్తాడు అనమాట. అది కూడా యాక్సెప్ట్ చేస్తారు, అది కూడా యాక్సెప్ట్ చేస్తారు అనేది ఫైనల్ గా ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట. ఇది గుడ్ న్యూస్ అంటే ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్ చేసుకోండి, ఓకేనా, రైట్. సో In exceptional circumstances DigiLockers verified certificates will be accepted and candidates will be issued C S C certificate. అంటే చూడండి, మీరు అంటారు డిజీ లాకర్ మా దగ్గర ఉన్నాయి, మిగిలినవి లేవు, అది ఇది అని. చూడండి, ఇక్కడైతే మెన్షన్ అయితే చేశారు ఎక్సెప్షనల్ కేసెస్. ఎక్సెప్షనల్ కేసెస్ అంటే మిమ్మల్ని ఆల్మోస్ట్ తీసి పక్కన పెడతారు. ఎవరో కొంతమందికి మరి వర్స్ట్ కేసెస్ లో మీరు డిజీ లాకర్ దాంట్లో సర్టిఫికేషన్ యాక్సెప్ట్ చేస్తారు. అంతేగాని ఏదో మా డిజీ లాకర్ ద్వారా ఉంది కదా అందరూ మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ తో వెళ్ళకండి డిజీ లాకర్ వాళ్ళు, ముఖ్యంగా చెప్తున్నానండి. ఓకేనా? Right. Internet copy of mark sheet is not acceptable. ఏదో నెట్ లో తీసుకొని డూప్లికేట్ తీసుకొని పోయినామంటే ఇంకా ఎవడు యాక్సెప్ట్ చేయడం, ఈ విషయాన్ని గమనించాలా, రైట్? సో ఇంతే. ఇంకా రిమైనింగ్ ఎయిటీన్ ఇయర్స్ కంటే బిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్సెంట్ సర్టిఫికేట్ ఒకటి తీసుకోవాలో, మళ్ళీ చెప్తున్నాను ఊరికే, రైట్? సో ఇదో కన్సెంట్ సర్టిఫికేట్ ఈ విధంగా ఉంటుందండి. తీసుకొని ప్రింట్అవుట్ తీసుకొని టైప్ చేయించుకోవాలి, లేదంటే ప్రింట్అవుట్ తీసుకొని మీ సొంత మీ యొక్క పేరెంట్స్ యొక్క సంతకాలు పెట్టించుకొని తీసుకెళ్ళాలి. ఎవరి సంతకాలు అవసరం లేదు, మీ పేరెంట్స్ సంతకాలే పెట్టుకొని తీసుకెళ్ళాలి కన్సెంట్ సర్టిఫికేట్. దీనికి సంబంధించి ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉంటే ఈ యొక్క టెలిగ్రామ్ లో షేర్ చేస్తాను, తీసుకొని ఎవరైనా ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉంటే. ఇదండి మీకు ర్యాలీకి వెళ్లాల్సిన మార్గము అండ్ ర్యాలీకి తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్. ఇంకా ఎలా పరిగెత్తాలని నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఏం రాయాలని నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అందరూ చాలా మంచిగా ప్రిపేర్ అయ్యారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Wish you all the best. ర్యాలీలో అందరూ సక్సెస్ అవ్వాలి, మాక్సిమం మాక్సిమం పీపుల్ మంచిగా మార్క్స్ రావాలి. ఆల్దో ర్యాలీలో మరి కొన్ని వందల మంది నేను తీసుకోరండి, ఫైనల్ సెలక్షన్ లో కొన్ని వందల మంది ర్యాలీలో ఏం తీసుకోరు. Twenty, twenty five, thirty, thirty five ఈ రేంజ్ లోనే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది, రైట్? సో ఈ విషయాన్ని చక్కగా గమనించాలండి, right? So try your luck, wish you all the best. Thank you, thank you very much. And comment section లో ఒకసారి కమెంట్స్ చేసుకోండి, ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరు వెళ్ళట్లేదు, ఏం కథ అనేసి ఒకసారి నేను చెప్పే మార్గం, వెళ్ళే మార్గం కూడా చెప్పాను, వచ్చే మార్గం మీకే తెలుస్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. Okay, wish you all the best. Thank you. జై హింద్.